Hi friends, welcome back to our channel Ismart Uma talks. చేతితో ఉప్పును తీసుకొని మన అరిచేతిలో వచ్చేసి కొంచెం రాళ్ల ఉప్పును తీసుకొని ఈ చిన్న మంత్రం చెప్తే చాలండి. మీరు ఏ వ్యక్తినైతే ఇష్టపడతారో, మీరు ఏ వ్యక్తినైతే ప్రేమిస్తారో, ఎవరినైతే కోరుకుంటారో ఆ వ్యక్తి ఖచ్చితంగా మీ వశం అవుతారు, మీ సొంతం అవుతారు. ఎందుకంటే ఆ మంత్రం వచ్చేసి చాలా పవర్ఫుల్ అనమాట. మీరు ఈ పరిహారం వచ్చేసేటప్పటికి మనకి గురువారం కానీ, శుక్రవారం కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, అలాగే ఆదివారము అష్టమి రోజుల్లో కానీ చేసుకుంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఈ పరిహారం చేసేటప్పుడు ఇంట్లో నాన్ వెజ్ వండుకోవటం కానీ ఇలాంటివి చేయకూడదు. మగాళ్ళు చేసుకోవచ్చు, ఆడోళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు. అదే ఇష్టపడే ప్రేమించే వాళ్ళైతే అబ్బాయి అమ్మాయి కోసం, అమ్మాయి అబ్బాయి కోసం ఇట్లా ఎవరైనా చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఎందుకంటే మనం ప్రేమించే వాళ్ళు ఏంటంటే మనల్ని ఒక్కొక్కసారి మోసం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళు ఒకప్పుడు మనతో చాలా ప్రేమగా చాలా ఇష్టంగా ఉంటా ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే సడన్ గా వాళ్ళల్లో ఒక చేంజ్ వచ్చేసిద్ది అనమాట. ఆ చేంజ్ వచ్చి ఇప్పుడు ఇదివరకు మనం నచ్చుతాము, కానీ ఇప్పుడు వాళ్ళకి మనల్ని చూస్తేనే చూస్తేనే ఒక రకమైనటువంటి అసహ్యము, చేదరనమాట. మనల్ని చాలా తక్కువగా చూస్తాము, ఎవ మన ముం మన కళ్ళ ముందలే వేరే వాళ్ళతో మాట్లాడతాము. అంటే మనం ఇష్టపడే అమ్మాయిలు అయితే వేరే అబ్బాయిలతో క్లోజ్గా ఉండటం, అదే అబ్బాయిలు అయితే అమ్మాయిలతో వేరే అమ్మాయిలతో క్లోజ్గా ఉండటము, ఇలాంటివి చేస్తూ ఉంటుంటే మనకి ఎట్లా ఉంటుందంటే నరకం అంటే ఏంటనేది మనకి ప్రత్యక్షంగా కనబడిద్ది అనమాట. అంటే మనం ప్రేమించే వాళ్ళు మనకు పరిచయం చేస్తారనమాట, వాళ్ళు చూపిస్తారు. ఎందుకంటే మనం చేసినటువంటి పెద్ద పిచ్చి పని ఏంటి, వాళ్ళను పిచ్చిగా ప్రేమించటం, వాళ్ళను నమ్మడం. ఇంట్లో తల్లిదండ్రులను కాదనుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతగానో కష్టపడి పెంచి చేసి పెడితే తల్లిదండ్రుల కన్నా కూడా ఎక్కువగా ఈ మధ్యలో పరిచయం అయిన వాళ్ళని ఎక్కువగా ఇష్టపడతాము, చేయటము, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే మరి వాళ్ళు ఒక్కొక్కసారి మరి చూపిస్తారు, దెబ్బలు కొట్టి చూపిస్తారనమాట. ఏంటంటే మితిమించి ఏదైనా సరే అతి అతి ఎక్కువైనప్పుడు, మితిమీరినప్పుడు అలుసు అనేది ఏర్పడిద్ది అనమాట. ఇలాంటి ప్ర ఇలాంటివి చాలా మందికి జరుగుతూ ఉంటాయి, ప్రే ప్రేమికుల్లో కానీ మనం ఇష్టపడే వాళ్ళల్లో కానీ ఎవరైనా సరే. కాకపోతే విచిత్రంగా ఏంటంటే ఇది ఇప్పుడు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి కూడా జరుగుతున్నాయి. భార్య భర్త భార్యలు ఏంటంటే కొంతమంది భర్త ఎంత చేస్తున్నా కూడా నచ్చక వేరే వాళ్ళు నచ్చటం, వాళ్ళకి వేరే వేరే వాళ్ళు వాళ్ళు ఇంకా బాగా చేస్తున్నారు, వాళ్ళు చూడు ఎలా సంపాదిస్తున్నారు, ఆ మా ఆయనకి అంత తెలివితేటలు అది ఇదని చెప్పేసేసి మా ఆయన అంత అందంగా లేడని ఏదో ఊళ్ళో వాళ్ళ కోసం చూసి ఇళ్లల్లో గొడవలు తెచ్చుకొని పచ్చగా ఉన్నటువంటి సంసారాల్లో నిప్పులు పోసుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. అట్లాంటి వాళ్ళు తెలిసి తెలియక మార్చుకోవాలని చెప్పి పాపం మగోళ్ళు కూడా సర్దుకొని చేసుకునే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. అయినా కూడా ఆడోళ్ళు కొంచెం చెడ్డగా ఉంటున్నారు ఈ రోజుల్లో, కొంతమంది అక్కడక్కడ ఉంటున్నారు అనమాట. ఇది అందరినీ ఉద్దేశించి నేను చెప్పట్లేదు, చేసే వాళ్ళకి అర్థమైద్ది అనమాట. వాళ్ళు ఏంటంటే భర్తను తక్కువ చేసి చూస్తాము, తక్కువ చేసి మాట్లాడతాము, వేరే వాళ్ళని ఊహించుకోవటం ఇట్లాంటివి చేసినప్పుడు అలాంటి భార్యలు మారాలని కూడా భర్తలు చేసుకోవచ్చు అనమాట. అలాగే భర్తలు కొంతమంది భార్యలు మంచోళ్ళే భర్తలు ఏదిస్తూ ఉంటారు, వేరే వాళ్ళతో మాట్లాడటము, ఇంట్లో పెళ్ళాం ఎంత ప్రేమగా కష్టపడి చేస్తున్నా కూడా నచ్చకుండా పెళ్ళాన్ని ఎప్పుడు చులకనగా చూడటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. వేరే వాళ్ళ మాటలు వింటా ఉంటాం, అది పేరెంట్స్ మాటలు అంటే ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల మాటలు అవ్వచ్చు, ఆడపడుచుల బాధలు ఉంటాయి కొంతమందికి వచ్చేసేసి ఇట్లాగా వేరే వాళ్ళ థర్డ్ పర్సన్ ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారం ఈ ఉప్పుతో గనక ఈ మంత్రం చెప్పుకుంటే మీ వశం అవుతారు. ఈ పరిహారం అనేది బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. కాకపోతే చక్కగా స్నానం చేసి శుభ్రంగా చేయాలి. ఈ పరిహారం కూడా రహస్యంగా చేయాలి. ఇట్లా చేసాం మేమని చెప్పేసేసి ఎవ్వరికి చెప్పకూడదు. చెప్తే మాత్రం మీకు రిజల్ట్ ఉండదు. ఆ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని నాన్ వెజ్ మాత్రం ఏ పొరపాటును కూడా వండకూడదు. మగవాళ్ళు అయితే మాత్రం ఇంకా వాళ్ళు డ్రింకింగ్ కానీ అలాంటివి అసలు చేయకూడదు అనమాట. కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఈ మీరేం చేస్తారంటే చేతిలో ఉప్పును తీసుకొని మీరు ఈ మంత్రం చెప్పుకోండి మనసులో. అది దేవుడికి పూజ చేసుకున్నా పర్వాలా, చేసుకోకపోయినా పర్వాలేదు, మామూలుగానైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. మనకి అమావాస్య పౌర్ణమి రోజుల్లో కానీ గురువారం శుక్రవారం ఇలాంటప్పుడు ఏంటంటే మనకు బాగా మంచి పవర్ ఉంటుంది అనమాట, త్వరగా రిజల్ట్ వచ్చిద్ది. అలాగే ఆదివారం కూడా ఇంకా బాగా తొందరగా, ఒకవేళ ఈ అమావాస్యలు పౌర్ణములు ఇప్పుడల్లా లేవు అని అనుకుంటే ఆదివారం చేసుకోవచ్చు. ఆదివారం చేసుకున్నా కూడా రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. ఆ మంత్రం ఏంటంటే చేతిలో ఇట్లా ఉప్పు తీసుకొని మీరు కుడి చేతిలో తీసుకొని ఆ మనసులో సంకల్పం చేసుకోండి. ఓం భగవతే భాగం భాగిదేవి ప్రీమాయే వశీకరణం వశం స్వాహ. నేను ఇక్కడ పైన కూడా రాస్తున్నాను, అర్థం కాకపోతే ఒకసారి చూసుకోండి. అలా ఆ మంత్రాన్ని మీరు మనసులో మూడు సార్లు చెప్పుకొని ఈ ఈ పరిహారానికి రాళ్ల ఉప్పును మాత్రమే తీసుకోవాలి. ఏది మనకి సాల్ట్ కానీ ఇట్లాంటివి తీసుకోకూడదు. రాళ్ళ ఉప్పు లే కళ్ళు ఉప్పు అంటారు, ఇట్లాగా దొడ్డు ఉప్పు అంటారు. ఇట్లా రాళ్ళ ఉప్పును మాత్రమే తీసుకోవాలి. అది మాత్రమే మనకి పరిహారానికి మంచిగా పనిచేసిద్ది అనమాట. ఉప్పు ఏంటంటే మనకి ఉప్పుతో చేసేటటువంటి ఏ పరిహారం అయినా సరే మనకి నూటికి నూరు పాలు రిజల్ట్ అనేది వచ్చిద్ది అనమాట. ఉప్పు చూడండి, మనకి ఒంట్లో ఏదన్నా బాగోపోయినా, ఒళ్ళు నొప్పులుగా ఉన్న దిష్టి తీసేట తీసేయాలన్న దిష్టి పోవటానికి కానీ ఇట్లా రకరకాలుగా మనకు ఉప్పుతో చేసే పరిహారాలకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీని లాగేయటానికి, నకారాత్మక శక్తులను లాగేయటానికి ఈ ఉప్పు అనేది చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగా మీరు ఆ మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకొని మీరు ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. ఏ టైంలో చేయాలంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో చేసుకోండి. అలా చేసుకొని ఇక మీరు ఆ ఉప్పును ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్ ఒకటి తీసుకొని, ఎర్రటి వస్త్రం తీసుకొని దాంట్లో ఆ ఉప్పును వేసేసేసి ఒక చిన్న మూటలాగా, అంటే ఉప్పు అంటే ఎంత ఒక చిన్నది ఇంత మనకు ఒక one tablespoon two tablespoons తీసుకుంటే సరిపోయింది, మరి గుప్పెళ్ళు గుప్పెళ్ళు ఏం అవసరంలా. ఇక అది ఆ ఎర్రటి క్లాత్లో కట్టేసేసి చిన్న మూటలాగా కట్టేసేసి మీరేం చేస్తారంటే ఆ మూటని ఏదన్నా పచ్చని చెట్టు మొదట్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ ఎవరు తొక్కని చోట కానీ పడేసేయండి. మీరు అంటే అలా చేయటం వల్ల ఏంటంటే ఆ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి మన మీద ఉన్నటువంటి ఆ అసహ్యము, ఆ చిన్న చూపు, ఆ తక్కువగా చూస్తాము, ఏది మాట్లాడినా తప్పు పడతారు, అట్లాగా అలాంటివన్నీ పోయి వాళ్ళకు కూడా మన మీద ప్రేమ అనేది కలిగి భార్య కానీ భర్త కానీ అర్థం చేసుకొని ప్రేమతోటి మన దగ్గరకు రావటానికి అవకాశం అనేది ఉంటదన్నమాట. అర్థం చేసుకున్న బంధం బంధం గనక ఉంటే అర్థం చేసుకున్న చేసుకోవటంతో కలిస్తే ఇక వాళ్ళు ఎప్పటికీ విడిపోరు. అపార్థాలతో విడిపోతారు కానీ అర్థం చేసుకున్న తర్వాత కలిస్తే ఎవరైనా సరే భార్యాభర్తలైనా ప్రేమికులైనా ఎవరు కూడా విడిపోరు. కాబట్టి అలాగ వాళ్ళకి అర్థమైద్ది అనమాట. ఉప్పు వాళ్ళలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా లాగేసి మనకు మంచి ఫలితాలు వచ్చి మనం కలిసి ఉండేలాగా, మీరు సంతోషంగా ఉండేలాగా చేస్తుంది అనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమందికి ఇట్లా చెప్పుకోలేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి వీడియో రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.